ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పెనుబల్లి తహసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. శాసనసభ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నమ్మి ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకి ఇచ్చిన హామీలు అమలు పరచకుండా గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న trs పార్టీని తిట్టుకుంటూ పోతే ప్రజా సమస్యలు పరిష్కారం కావని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు చలమల విఠలరావు ప్రభుత్వాన్ని విమర్శించారు.
పెనుబల్లి మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలును అమలు చేయాలని, రాజకీయాలకు అతీతంగా ఇందిరమ్మ ఇళ్లను రాజీవ్ వికాస్ లోను ఇవ్వాలని, పోడు సాగు చేసుకుంటున్న రైతులకు కరెంటు మోటార్లు ఇవ్వాలని, ఎస్సీబీసీల పోడు సాగుదారులపై ఫారెస్ట్ దాడులు ఆపాలని సిపిఎం పార్టీ పెనుబల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు చలమల విఠలరావు, సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావులు మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం పేరుతో పది సంవత్సరాలు సాగదీసిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి వారికి ఇందిరమ్మ పథకం కింద ఐదు లక్షల రూపాయలు లబ్ధి చేకూరేలాగా వర్తింపచేసి ఇల్లు మంజూరు చేయాలన్నారు. నూతన పెన్షన్లు అమలు పరచాలని, నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంచాలని, కార్డు లేని ప్రతి బీదవారికి కొత్త పెన్షన్లు మంజూరు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతులకు రైతు భరోసా పూర్తిగా అమలు పరచాలని, కౌలుదారులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించాలని, ఇచ్చిన ఆరు గ్యారంటీలను వెంటనే అమలు పరచాలని ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు తడికమల చిరంజీవి, కండి సత్యం, చెమట విశ్వనాథం, మిట్టపల్లి నాగమణి, గుడిమెట్ల బాబు, భూక్య ప్రసాద్, చిలక రామచంద్రు, నల్లమల అరుణ ప్రతాప్, కుంజరాములు, సరసమ్మ, నీలమ్మ, విజయకుమారి, రమాదేవి, చిలకరమణ, పోతిని బుచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
జోక్యం చేసుకొని ఇందిరమ్మ ఇళ్లు సక్రమంగా పంపిణీ చేయాలని, ఒక్కొక్క గ్రామంలో రెండు వందల మంది అర్హులు ఉంటే పది ఇళ్ళు పదిహేను ఇళ్ళు ఇస్తే ఎట్లా సరిపోతుంది? అందుకోసం దరఖాస్తు చేసుకున్న అర్హులైనటువంటి ప్రతి పేదవారికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ ప్రభుత్వం మేము గద్దె మీద కూర్చుంటే, గద్దె ఎక్కితే మేము ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసి పేద ప్రజల ఇంటి ముంగిటికి మా పథకాలు మొత్తం తీసుకొస్తామని చెప్పి ఆరు ఆరు గ్యారంటీలు అని చెప్పి బోదరగొట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు ఎక్కడున్నాయి, ఏం చేస్తున్నారు? రెండు సంవత్సరాలు అవుతుంది. మహిళలకి ఇంకేముంది, నా చెల్లెళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రెండున్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతున్నా కానీ ఆ ఆ పథకం గురించి ఆలోచించట్లేదు. నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, నిరుద్యోగ భృతి ఇవ్వటం లేదు. అట్లనే ఇవాళ బస్సులు, బస్సు పథకం ఫ్రీ పథకం అని పెట్టాడు, మహిళలకు ఫ్రీ అన్నాడు, చాలా సంతోషం. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఒక బస్సు సౌకర్యం లేదు. బస్సు సర్వీసులు పెంచకుండా ఏదో సత్తుపల్లి నుంచి ఖమ్మానికో, సత్తుపల్లి నుంచి హైదరాబాద్కో బస్సు ఎక్కటం అనేటువంటి పెట్టడం కాదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఈరోజు సిపిఎం పెనుబల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో అనేక గ్రామాల్లో సర్వేలు చేసి ఆ సర్వేల్లో వచ్చినటువంటి సమస్యల్ని ఎంఆర్ఓ గారికి అట్లనే ఎండిఓ గారికి ఆ సమస్యల్ని మొత్తం కూడా సిపిఎం పెనుబల్లి మండల కమిటీ తరఫున దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ ధర్నాని ఉద్దేశించి కూడా ఇప్పుడు ఎంఆర్ఓ గారు అట్లనే ఎండిఓ గారు కూడా చెప్పారు, పై అధికారులతో మాట్లాడతామని, పరిష్కారం చేస్తామని. ఈరోజు పెనుబల్లి మండలంలో చూస్తే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుండానే రాజకీయ లబ్ధి కోసం లిస్టులో పేర్లు కాంగ్రెస్ వాళ్ళ